సరిగ్గా 111 ఏళ్ల క్రిందట గడ్డ కట్టుకుపోయేంత చల్లగా ఉన్న అట్లాంటిక్ సముద్ర జలాల్లో టైటానిక్ షిప్ ఓ మంచు శకలాన్ని ఢీకొట్టి మునిగిపోవడంతో 1500 మందికి పైగా జలసమాధి అయినా కూడా ఇంచుమించు 700 మంది ఆ ప్రమాదం నుంచి బయటపడడంలో టైటానిక్ లో ఉన్న రేడియో కమ్యూనికేషన్ వ్యవస్థ కీలక పాత్ర పోషించింది. టైటానిక్ ఇంగ్లాండ్లోని సౌత్ హ్యాంప్టన్ నుంచి అమెరికాలోని న్యూయార్క్ కు బయలుదేరింది. కానీ గమ్యస్థానం చేరక ముందే 1912 ఏప్రిల్ 14వ తేదీ రాత్రి 11:40 ఒక మంచు కొండను ఢీకొని 15వ తేదీ తెల్లవారుజామున షిప్ సముద్రంలో మునిగిపోయింది. మొదట ఓడ మంచు కొండను ఢీకొట్టగానే ఓడకు చిల్లు పడి నీరు లోపలికి రావడం మొదలైంది. అర్ధరాత్రి 2:10 టైటానిక్ లో విద్యుత్ ఆగిపోయింది. తర్వాత 10 నిమిషాల్లో అంటే 2:20 టైటానిక్ రెండు ముక్కలుగా విడిపోయింది. అప్పటికే ఓడ ముందు భాగం నీళ్లలో మునిగి వెనక భాగం గాల్లోకి లేచింది. తరువాత ఆ రెండు ముక్కలు అట్లాంటిక్ మహాసముద్రంలో మునిగిపోయాయి. అయితే 700 మంది ఆ అర్ధరాత్రి ఆ మహాసముద్రంలో ఆ ప్రమాదం నుంచి ప్రాణాలతో ఎలా బయటపడగలిగారంటే, ప్రమాదం జరిగిన సమయంలో టైటానిక్ లోనే ఉన్న దాని రూపకర్త థామస్ ఆండ్రూస్ మంచుకొండ వల్ల ఓడకు జరిగిన నష్టాన్ని అంచనా వేసి అది మునిగిపోతుందని కెప్టెన్ కు చెప్పాడు. టైటానిక్ లోని మార్కోని వైర్లెస్ టెలిగ్రాఫ్ యంత్రంతో రాత్రి 12:15 నుంచి సాయం కోసం సందేశాలు పంపడం మొదలుపెట్టారు. చుక్కలు గీతల రూపంలో ఉండే మోర్స్ కోడ్ లో ఆ సందేశాలు వెళ్లాయి. షార్ట్ వేవ్ రేడియో తరంగాల రూపంలో బీప్ సౌండ్లతో దీన్ని పంపిస్తారు. Titanic radio operator Jack Phillips Carpathia అనే ఓడకు, ఫ్రాంక్ఫర్డ్ అనే జర్మనీ ఓడకు టైటానిక్ ఓడ మంచుకొండను ఢీకొట్టి మునిగిపోబోతోందని సందేశం పంపాడు. మహిళలు, చిన్నారులను పడవల్లోకి ఎక్కిస్తున్నాం, విద్యుత్ ఆగిపోనుంది, ఎక్కువసేపు ఉండలేం అని ఓసారి, టైటానిక్ నుంచి మాట్లాడుతున్నాం, ఇంజిన్ రూమ్ లోకి నీళ్లు వచ్చేశాయి అని ఇంకోసారి, ఇలా జాక్ ఫిలిప్స్ సందేశాలు పంపాడు. ఓడ కెప్టెన్ అతన్ని విధుల నుంచి విడుదల చేసినప్పటికీ అక్కడే ఉండిపోవడంతో జాక్ ఫిలిప్స్ కూడా ప్రాణాలు కోల్పోయాడు. అతని ధైర్య సాహసాల గురించి టైటానిక్ కథల్లో ఖచ్చితంగా ప్రస్తావిస్తారు. మొదట టైటానిక్ నుంచి వచ్చిన సందేశాలను మిగతా ఓడలు నమ్మలేదు. అర్ధరాత్రి 2:10 టైటానిక్ లో విద్యుత్ నిలిచిపోవడంతో మార్కోని పనిచేయడం ఆగిపోయింది. ఓడ మునిగిపోయిన దాదాపు 2 గంటల తర్వాత కార్పాతియా ఓడ ప్రమాదం జరిగిన చోటుకు చేరుకుని లైఫ్ బోట్స్ ద్వారా ఓడ నుంచి బయటపడి ప్రాణాలతో మిగిలిన 700 మందిని ఎక్కించుకుంది. 1985లో కెనడాలోని న్యూ ఫౌండ్ ల్యాండ్ కు 740 కిలోమీటర్ల దూరంలో సముద్ర మట్టానికి 4000 మీటర్ల లోతున మునిగిన చోటే టైటానిక్ శిథిలాలను గుర్తించారు. 1980లో ఆ శిథిలాలను వెలికితీసే హక్కుల్ని పొందిన ఆర్ఎంఎస్ టైటానిక్ కంపెనీకి నౌక అవశేషాల నుంచి మార్కోని టెలిగ్రాఫ్ ను వెలికితీసేందుకు అమెరికా కోర్టు గతేడాదే అనుమతిచ్చింది. 1987 నుంచి ఆర్ఎంఎస్ టైటానిక్ నౌక శిథిలాల నుంచి వెండి పాత్రలు, పింగాణి పాత్రలు, బంగారు నాణాలు వంటి 5500 కళాఖండాలను వెలికితీసింది. ఇప్పటిదాకా 8 సార్లు టైటానిక్ శిథిలాల వద్దకు పరిశోధక యాత్రలు చేపట్టిన ఆర్ఎంఎస్ టైటానిక్ అండర్ వాటర్ రోబోను వాడి మార్కోని వైర్లెస్ సిస్టమ్ను వెలికి తీయాలని ప్రయత్నిస్తోంది. టైటానిక్ కు సంబంధించిన మిగిలిన అవశేషాలు భావితరాలకు ఎంతో జ్ఞానాన్ని పంచుతాయి. మార్కోని రేడియో వ్యవస్థ ద్వారా పంపిన సందేశాల వల్ల ఆ రోజు వందల మంది ప్రాణాలతో ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఇప్పుడు వారి తర్వాతి తరాల వారు మన మధ్యే ఈ ప్రపంచంలో మనతో పాటు ఉన్నారు. అంతా మార్కోని రేడియో మహిమ.